Hello friends, welcome back to our channel. పిల్లలతో ఓపిగ్గా కబుర్లు చెబుతూ వారడిగే సందేహాలు తీర్చే ఈ పెద్దాయన పేరు అంకతి వీరాస్వామి. ఖిలా వరంగల్ స్వస్థలం. ఉపాధ్యాయునిగా పదవీ విరమణ చేసిన చదువుపై మమకారంతో స్తంభంపల్లిలో సొంతంగా ఓ ప్రైవేటు పాఠశాల స్థాపించారు. ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తూనే శ్రమ అనేదే తెలియకుండా ఇష్టంతో పాఠాలు బోధిస్తున్నాడు. తీరిక దొరికితే 4 పుస్తకాలు పట్టుకుని పాఠశాల కలియ తిరుగుతూ విద్యార్థులను ఉత్సాహపరుస్తారు. ఈ పెద్దాయనకు చదువంటే ఎంతో ఇష్టం ఉండటం వల్ల అంతా బాగా చదువుకోవాలన్న తాపత్రయం తనలో బాగా పెరిగింది. ఆ ఆసక్తే ఆయన్ను 21 పీజీలు పూర్తి చేయించింది. వివిధ సబ్జెక్టుల్లో ఉస్మానియా వర్సిటీ నుంచి 3, కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి 7, పొట్టి శ్రీరాములు నుంచి 3, ఇగ్నో నుంచి 4 పీజీలను పూర్తి చేశారు. పలు సబ్జెక్టుల్లో మొత్తం 21 పీజీలు పూర్తి చేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించాడు. పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీ నుంచి master of communications and journalism చేశారు. మరో 4 పీజీలు పూర్తి చేస్తారని ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. విద్యార్థులకు పాఠాలతో పాటు పద్యాలు, బుర్రకథలు చెప్పడం వీరస్వామికి ఎంతో ఇష్టమంట. రేడియో, టీవీల్లో అనేక కార్యక్రమాలు చేశారు. వాటితో పాటు ప్రజల్లో సామాజిక చైతన్యం కల్పించేందుకు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. 35 మందికి నేత్రదానం చేయించేందుకు అంగీకరింపజేశారు. ఇన్ని చేస్తూ 21 పీజీలు పూర్తి చేసిన ఆయనలో విద్యా తృష్ణ తీరలేదు. మరో 4 పూర్తి చేస్తానని ధీమాగా చెప్తున్నారు వీరాస్వామి. సబ్జెక్టుకు చెందిన ముఖ్యమైన అంశాలు గుర్తుపెట్టుకుంటూ పరీక్షలు రాసి పాస్ అవుతానని అంటున్నారు. 21 పీజీలు చేసినా తనకు ఏనాడు భారంగా అనిపించలేదని అంటున్నారు. వయసు శరీరానికే కానీ మనసుకు కాదన్నది ఆ గురువును చూస్తే తెలుస్తోంది. పాఠశాల నడిపిస్తూనే పీజీలు చేస్తూ చెయ్యిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.